కాకుంటే ఇది బయటి వాళ్ళు సృష్టిస్తున్నారు అన్నప్పటికి కూడా మీ పేరు వచ్చింది అనుకున్నప్పుడు ఇమ్మీడియట్ గా వచ్చినటువంటి వాయిస్, లౌడ్ వాయిస్, ధిక్కార స్వరం అంటారు దాన్ని, రాజా సింగ్ గారు బయటకు వచ్చారు, ఆయన మాట్లాడారు. చివరికి ఆయన ఒక నేను లవ్ లెటర్ రాస్తున్నాను, మీకో దండం మీ పార్టీకో దండం అంటూ ఆయన లెటర్ రాశారు. ఆ ఇష్యూని ఎట్లా చూస్తారు మరి మీరు?
ఇప్పుడు కొత్త ఏం లేదు కదా దాంట్లో, ఎర్లియర్ ఆల్సో it happened. ఇప్పుడు కొత్తగా ఏదో పెట్టాడంటే కాదు కదా, ఆయన ఇంతకుముందు వాళ్ళు చేశాడు కాబట్టి సరే, అది అధిష్టానం తీసుకున్న నిర్ణయం, అది అధిష్టాన నిర్ణయం మీద అందరం కూడా కట్టుబడి ఉంటాం అనేది మేమందరం ఆలోచిస్తాం. మేమేం దాని మీద ఆయన మాకు శత్రువు కాదు, మాకేమి ఏది కాదు, ఆయన ఏదో ఇచ్చాడు మన అది అదేంది అందరూ చూశారు. పార్టీ క్రమశిక్షణతో ఉండాలనేటటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ఒక్కటి ఈ సందర్భంగా చెప్తున్నాను, no one is above party. రేపు నేను కూడా ఈ పార్టీ కన్నా పెద్ద కాదు, every one is a party worker. నేను ప్రెసిడెంట్ అయినా మాత్రం ఏంది, నీ పార్టీ కార్యకర్తని. నేను ఎంపీ అయినా మాత్రమేంది, నీ పార్టీ కార్యకర్తని. నేను ఎమ్మెల్యే అయితేనేంది, నీ పార్టీ కార్యకర్తని. పార్టీ కన్నా పెద్ద నేను అని ఆలోచించే వాళ్ళకు ఈ పార్టీలో ఏదో ఒక రోజు వాళ్ళకు తల వంచక తప్పదు, వాళ్ళు ఏదో ఒక రోజు దగ్గక తప్పదు, ఏదో ఒక రోజు వాళ్ళు రియలైజ్ కాక తప్పదు. తప్పకుండా రియలైజ్ అవుతారు, అదే పొరపాటు చేసినాం. పార్టీ తల్లి లాంటిది, మన తల్లిని మోసం చేయకూడదు, దగా చేయకూడదు. తల్లి కన్నా నేను పెద్ద అనుకుంటే ఎట్లా? ఢిల్లీ కన్నా ఢిల్లీకి రాజైనా తల్లికి కూకే కదా. సో ఇది బీజేపీకి మేము అందరం పిల్లలు అంటున్నాం, we are all one ఇక్కడ అనే భావన మాకు ఉంటుంది. అంతేగాని no one is above party.
కాకపోతే.